రోడ్డు భద్రత పాటిద్దాం, ఆనందంగా జీవిద్దాం. ఈ రోజు మనం ఈ వీడియోలో ఏడు శనివారాలు ఏడు ప్రదక్షిణాలు వెంకటేశ్వర స్వామి ఆలయాన్ని అయితే మనం ఈ వీడియోలో అయితే చూస్తున్నాం. ప్రస్తుతం అయితే ఎంట్రన్స్ దగ్గర శుభ్రంగా కాళ్ళు అయితే కడుక్కుని, అంటే కాళ్ళు కడుక్కునే దగ్గరే మనకి కొబ్బరికాయలు కొట్టే స్థలం కూడా ఉంటుంది. లోపలికి వెళ్ళి కొబ్బరికాయలు కొట్టే అవకాశం లేదు కాబట్టి ఇక్కడే కొబ్బరికాయలు కొట్టి లోపలికి అయితే ప్రవేశించాలి. ఇక్కడ ప్రవేశం అయితే ఇటు నుంచి అయితే మనం లోపలికి వస్తాం. అక్కడైతే మొబైల్ అలాగ ఎత్తితే ఇలాగ ఇచ్చేయమ్మా మేము దాస్తాం మొబైల్ అని చెప్పని తీసుకున్నారు కాబట్టి మనం మొబైల్ అయితే శుభ్రంగా జోబులు పెట్టి తెచ్చుకున్నాను. ఇక్కడ కొంచెం బాధపడాల్సిన విషయం ఏంటంటే కొంతమంది దగ్గర తీసుకుంటున్నారు, కొంతమంది దగ్గర తీసుకుంటలేదు. ఆలయ ప్రాంగణంలో అయితే శుభ్రంగా వినాయకుడు డెకరేషన్తో ఒక మండపాన్ని అయితే ఏర్పాటు చేశారు. ఇదేమో మన నవగ్రహాల మండపం. ఈ ఆలయానికి మనం ఎప్పుడు వచ్చినా కానీ వీలైనంత వరకు పూలతో అద్భుతంగా అయితే డెకరేషన్ చేసి అయితే ఉంటుంది. మేమైతే సంక్రాంతి టైంలో వచ్చాం కాబట్టి ఇంకా అద్భుతంగా డెకరేషన్ చేసి అయితే సంక్రాంతి శుభాకాంక్షలు అని చెప్పిన పూలతోనే ఏర్పాటు చేయడం అయితే జరిగింది దండల కింద. ఈ ఆలయ ప్రాంగణం ఎప్పుడూ కూడా నిత్యం కలకలాడుతూ కనిపిస్తూ ఉంటుంది. అదేవిధంగా శనివారాలు అయితే మాత్రం ఇదంతా కూడా క్రౌడ్తో నిండిపోయి ఉంటుంది. కనుక కొత్త వాళ్ళు ఎవరన్నా ఆలయానికి వచ్చే వాళ్ళు అయితే వాళ్ళు ప్రశాంతంగా శనివారం అంటే మొక్కుబడి నిమిత్తం వస్తే అది వేరే విషయం అనుకోండి. అలా కాదు, ఇక్కడ మనం ఈ vadapalliలో ఉన్న వెంకటేశ్వర స్వామి వారిని కల్లారా చూసి మనం ఆనందించాలనుకుంటే కనుక శనివారం మినహా ఏ రోజుల్లో అయినా వచ్చినా కూడా మనం చాలా ప్రశాంతంగా దర్శనం చేసుకుని అయితే వెళ్ళొచ్చు. ఇంకా నిత్యం ఏదో ఒక పూజలు జరుగుతూనే ఉంటాయి. ఇక్కడ విఐపీలు వివిఐపీలు అందరూ కూడా నిత్యం విఐపీలైనా వివిఐపీలైనా ఎవరికైనా సరే ఏడు ప్రదక్షిణలు ఏడు వారాలు అనేది ఒకటే. ఆ స్వామివారి చల్లని కృప అందరి మీద కూడా ఒకేలాగా ఉంటుంది. కాకపోతే మనం భక్తితో మనం చేసే పని మనం చేస్తే ఆ స్వామివారి దయ అనేది ఎప్పుడు కూడా భక్తుల మీద చాలా విస్తారంగా ఉంటుందని చెప్పడంలో ఎటువంటి అనుమానం లేదు. ఇక్కడ వెనక వైపు ఇక్కడ ఒక వెంకటేశ్వర స్వామి నామాలను అయితే పూలతో చక్కగా అలంకరించారు. కానీ మన భక్తులకు ఉన్న అలవాటే కదా, ఆ పూలు వీకిని జల్ల పెట్టుకుని వెళ్ళిపోయినట్టున్నారు. ఏదేమైనా కూడా సంక్రాంతి సందర్భంగా చాలా అద్భుతంగా అయితే ఆలయాన్ని లైటింగు పూలు రెండింటితోనూ కూడా చాలా అద్భుతంగా డెకరేషన్ అయితే చేయడం అయితే జరిగింది. ఈ ఆలయంలో మనకి చాలా అంటే చాలా అంటే ఈ ప్రాంతమే కాదు, ఈ ఆలయంలో కూడా చాలా అంటే ప్రశాంతమైన వాతావరణం అయితే, అంటే మన పక్కన ఎవరన్నా కూర్చుని నడిచి వెళ్ళిపోదాం, బయలుదేరిపోదాం, ఇంకా ఇంకెంతసేపు కూర్చుంటారో అన్న మాటలు మాట్లాడే వాళ్ళు మన పక్కన లేకుండా ఉంటే కనుక మనం ప్రశాంతంగా అయితే మనం ఈ ఆలయంలో చాలా అంటే చాలా మనశ్శాంతిగా అయితే ఉంటుంది. కాకపోతే మనం పిల్లల్ని తీసుకెళ్ళాం అనుకోండి, ఒకడు అటు పరిగెడతాడు, ఒకడు ఇటు పరిగెడతాడు. అంటే తీసుకెళ్ళొద్దని నేను చెప్పట్లేదు, కానీ జనం ఉన్న చోట మన మనశ్శాంతి మాట పక్కన పెడితే పిల్లలు తప్పిపోకుండా చూసుకోవడం అనేది ఒక పెద్ద కార్యక్రమం. అది అది పిల్లలు ఉన్న తల్లిదండ్రులందరికీ కూడా ఎక్స్పీరియన్సే. నాకు ఇద్దరు తోలగాళ్ళు ఉన్నారు కాబట్టి ఏదేమైనా కూడా ఆ పిల్లల గురించి చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. మీరు అనుకోవచ్చు ఈ ఆలయానికి ఏదో చుట్టుపక్కల వాళ్ళు వస్తూ ఉంటారని చెప్పని, లేదంటే ఈ చుట్టుపక్కల ప్రాంతాల వాళ్ళు వస్తారని చెప్పని అనుకోవచ్చు. అదేమీ కాదు, ఇతర రాష్ట్రాల నుంచి కూడా, చాలా సుదూర ప్రాంతాల నుంచి కూడా వారం వారం వచ్చేవాళ్ళు ఉన్నారు. లేదంటే ఇక్కడ తెలిసిన బంధువుల్లో ఇళ్ళల్లో ఉండి వాళ్ళ మొక్కు తీరే వరకు, అంటే ఏడు వారాలు ఏడు ప్రదక్షిణలు చేసే వరకు కొంతమంది అయితే ఒక పరిసర ప్రాంతాల్లో తెలిసిన చోట ఇల్లు అద్దెకు తీసుకు కూడా ఉండి వాళ్ళ మొక్కుబడులు చెల్లించుకుని వెళ్ళే వాళ్ళు కూడా ఈ ఆలయానికి వస్తూ ఉంటారు. ఎందుకంటే వాళ్ళ బాధ కావచ్చు, ఆనందం కావచ్చు, చాలా విలువైనది. ఇతరులకు విలువైనదైనా కాకపోయినా వాళ్ళకి విలువైనదే కాబట్టి వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళ మొక్కును తీర్చుకోవడానికి చాలా దూర ప్రాంతాల నుంచి ఈ ఆలయానికి వస్తూ ఉంటారు. రాష్ట్ర నలుమూలల నుంచే కాకుండా ఇతర రాష్ట్రాల నుంచి కూడా వస్తూ ఉంటారు. ఇక్కడ చక్కగా ఆహ్లాదకరంగా ఉండేలాగా ఎటువంటి ఏర్పాట్లు చేస్తారు అనేది మీరు కల్లారా చూసారని చెప్పని నేను అనుకుంటున్నాను. నా ద్వారా మీకు ఇవన్నీ చూపించడం నాకు చాలా సంతోషంగా ఉంది. ఇదంతా కూడా ఆలయం నుంచి బయటకు వచ్చేసిన తర్వాత వెనక వైపు ఇక్కడ మనకి ప్రసాదం పంపిణీ కార్యక్రమం ఇవన్నీ ఉంటాయి. అన్నదాన కార్యక్రమం కూడా ఈ ఏర్పాట్లన్నీ కూడా ఇక్కడ శనివారాలు ఉంటాయి. అదేవిధంగా దేవస్థానం రూములు కూడా కొన్ని అయితే అందుబాటులో ఉన్నాయి. వాటి వివరాలు అయితే నాకు అంత తెలియదు కాబట్టి నేనైతే చెప్పట్లేదు. ఇక్కడ మనం చూస్తుంది అయితే లడ్డు తయారీ, కానీ లడ్డు టేస్ట్ కూడా ఇక్కడ చాలా అంటే చాలా బాగుంటుంది. ఆ వెంకటేశ్వర స్వామి వారి ఆశీస్సులు మీకు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి మనం అందరం కూడా రోడ్డు భద్రత పాటిస్తూ ఆనందంగా జీవిద్దాం. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుంటాం.